రాజీవ్ నగర్లో వాటర్ చూడండి ఇంకా ఉంది. వీళ్ళు మామూలుగా పైదాకా వచ్చినాయి అన్నారు, కొంచెం తగ్గినాయి అన్నారు, తోడిస్తున్నారు వాటర్ని. చాలా ఇబ్బంది పడుతున్నారని ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. న్యూ రాజీవ్ నగర్ విజయవాడ. ఇక్కడ ఒక అతను ఉన్నారు, వారిని అడుగుదాం. ఏమంటే ఇక్కడ నీళ్ళు వచ్చినాయి అన్నారు కదా, కొంచెం తగ్గినాయండి ఇప్పుడు.
ఆ!
మొన్న బాగా వచ్చి పైదాకా వచ్చినాయి అన్నారు.
వచ్చాయండి.
మరి ప్రభుత్వం వారు ఏమన్నా సదుపాయం చేశారా మీకు? సరుకులు కానీ ఏమైనా పంపిణీ చేశారు, బియ్యం కానీ?
రేషన్ బియ్యం ఇచ్చారండి.
ఇంకా
అంటే ఫుడ్డు, గిడ్డు, వాటరు అంటే ఉన్నంత దాంట్లోనే కొద్దిగా పర్లా బాగానే చేశారు.
చేశారు.
కాకుంటే కొంచెం వాటర్ ఉంది, పనులు లేవు, కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం.
పనులు చేయడానికి ఇబ్బంది పడుతున్నారు.
కొంచెం గవర్నమెంట్ ఏదన్నా కొద్దిగా చర్యలు తీసుకొని సాయం చేస్తే చాలు.
ఆర్థికంగా సహాయం చేయాలి మీకు. అంతేగాని బియ్యం ఇచ్చారు. కూరగాయలు వచ్చినాయండి,
ఇచ్చారు. కూరగాయలు కూడా గవర్నమెంట్ అమ్మిచ్చేదండి. ఏదైనా పది రూపాయలే కిలో. ఆ!
అవి తీసుకుంటున్నారు.
తీసుకున్నాం.
ఏదైనా మీకు కొద్దిగా ఆర్థికంగా సహాయం చేయాలా, చేతి పనులు చేసుకుంటారు కాబట్టి, రోజువారీ కూలీలు కాబట్టి.
చేయాలంతే. ఫుడ్ ఆ! కూలీ రోజువారీ కూలీలు అంటే ఆటోలు, బైకులు, బడ్డీ కొట్లు, టీ బల్లాలు, ఫ్రిడ్జులు అన్నీ కొంతమందికి చాలామందికి చాలా నష్టపోయారు.
అవును
అది. అది కొద్దిగా గవర్నమెంట్ అలర్ట్ అయ్యి ఏదో ఉన్నంత దాంట్లోనే, అంటే మనకు నష్టపోయింది అంతా ఇవ్వలేరు.
అవును.
ఉన్నంత దాంట్లోనే కొంచెం ఏదో సాయం చేస్తే బాగుంటుందని గవర్నమెంట్‌ని కోరుకుంటున్నాం.
స్వచ్ఛంద సంస్థలు కూడా వచ్చినాయండి. సత్యసాయి సంస్థలు ఎవరైనా ఇచ్చారండి?
వచ్చారు వచ్చారండి. నిన్న ఆ! వచ్చారండి.
వాళ్ళు ఇచ్చారా?
ఆ! ఇచ్చారండి. ఫుడ్డు అది ఏదో వాళ్ళకి తోచినట్టు వాళ్ళు ఇచ్చారండి. ఆ! అది.
ఇది
అలాగా ఈ మన ఈ స్థానిక ఎమ్మెల్యే ఉమా గారు కూడా రెండు రోజులు తిరిగారండి.
ఉమాగారు వచ్చారా?
వచ్చారండి. అతను కూడా కొద్దిగా వాటర్ గీటర్ బాగానే సప్లై చేస్తున్నారండి. ఆ! అంటే అందినోళ్ళకి అందుతున్నాయి. అంటే అందరికీ అందలేదని మనం అనకూడదు.
అదేలేండి, కొంతమందికి అందిని, కొంత
ఆ! అందినోళ్ళకి అందినాయి. గవర్నమెంట్ ద్వారా అయితే ఎటువంటి ప్రాబ్లం ఏం లేదండి.
కొంతమందికి అందిని, కొంతమందికి అందలా.
అందలే అంటే అది మన ప్రాబ్లం అండి. మనం ఎక్కడో పైన ఉన్నాం, వాటర్ రాలేము. అది మన ప్రాబ్లం, మన ఇంట్లోకి తెచ్చి పెట్టలేరు కదండి ఎవరు.
అవును, కొంచెం ఇబ్బంది పడ్డారు.
అంతే, ఏం లేదు ఆడ. వాటర్, ఫుడ్, పాలు అయితే బాగానే ఇచ్చారండి సచివాలయ సంస్థ తరపున.
సచివాలయం తరపు ఇచ్చారు.
ప్రతి డోర్కి అందిందండి. అది ఎవరన్నా వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు అది వాళ్ళ చాయిస్, అది మన సంబంధం లేని విషయం అది. అది
ఇంకా ఆర్థికంగా ఆదుకోవాలి ప్రభుత్వం.
ఆదుకుంటే బాగుంటుంది. అంటే ఎంతవరకు అనేది కాదు, కొంచెం ఉన్నంత దాంట్లోనే కొద్దిగా మన రాష్ట్ర సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు కొద్దిగా ఆలోచించుకొని, అంటే నాది ఆటో ఆటో పూర్తిగా మునిగిపోయింది.
మీరు ఆటో మునిగిపోయింది, చెడిపోయిందండి అది, నీళ్ళలో చెడిపోయింది అన్నారు.
చెడిపోయింది, పనికిరాదండి, కంపెనీకి తీసుకెళ్ళాలి అంటే నిన్న కంపెనీ వారు వచ్చారు, వాళ్ళు ఎస్టిమేట్ వేసుకొని ఈరోజు చెప్తామన్నారు. అంటే ఇలాంటి ఏమన్నా కొంచెం ఆలోచించుకొని మన నారా చంద్రబాబు నాయుడు మన ఏపీ ముఖ్యమంత్రి కానీ కానీ అలాగే నాని చిన్ని ఎంపీ కానీ ఎంపీ గారు కానీ, అంటే ఎవరన్నా ఇంకా డొనేషన్లు ఇచ్చేవాళ్ళు కానీ ముందుకు వచ్చి కొద్దిగా నూరు రాజీవ్ నగర్, పాత రాజీవ్ నగర్ చాలా నష్టపోయాదండి.
విజయవాడ ఎంపీ గారు కానీ.
అంటే అందించారు, అందిలేదని మేము అనటం లేదు. కొంచెం ఈ రోజువారీ కూలి పని చేసుకునే వాళ్ళకి ఏదన్నా కొద్దిగా చెడిపోయిందండి.
ఇప్పుడు ఆటో చెడిపోయింది మీది, చెడిపోయింది, రిపేర్కి కావాలి ముందు, ఫస్ట్ రిపేర్ చేయించుకోవాలా.
అంటే అది మన జీవనం అదే కదండి.
అదే ఆటో మీద జీవనం సాగిస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు.
సాగిస్తున్నాము,
ఇప్పుడు ఆటో వేయలేదు కాబట్టి ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది పడుతున్నాం. అంటే గవర్నమెంట్ ఎంతవరకు మనకి సాయం చేస్తుంది అనేది కరెక్ట్ కాదు. మన చేతి వృత్తి మన పని చేసుకుంటే మనకి కొద్దిగా బాగుంటుంది, జీవనం అనేది బాగుంటుంది.
అవును అవును
అంటే అంతా నష్టపోయారు కదా, అందువల్ల మనం గవర్నమెంట్ని కూడా ఎంతవరకు అనేది మనం కరెక్ట్ కాదు.
అవును.
ఉన్నంత దాంట్లోనే కొద్దిగా మెరుగు చేస్తే బాగుంటుందని. ఉమా గారు తిరుగుతూనే ఉన్నారు, వస్తున్నారు, తిరుగుతున్నారు.
ఎమ్మెల్యే గారు వస్తున్నారు, తిరుగుతున్నారు.
ఉమా మహేశ్వరరావు గారు వస్తున్నారు, అందరిని ఏం కావాలని అడుగుతున్నాడు. బాగానే ఉన్న దాంట్లోనే బాగానే మెరుగు చేస్తున్నారు. ఇదిగో మూడు రోజుల నుంచి డేట్ నైట్ ఇంజిన్లు పెట్టి కొట్టిస్తానే ఉన్నారు.
ఇంజిన్ తీస్తున్నారు. అవును అవును
అవును, మా ఇల్లు పక్కనే ఇంజిన్లు అయితే రైగోగా ఆపలా. వాళ్ళ గవర్నమెంట్ సాయం చేస్తుంది, ప్రజలను ఆదుకుంటుంది.
అవును.
కాకుంటే ఇలాగ కొన్ని నష్టపోయి చూసుకొని అధికారులను పంపించి నారా చంద్రబాబు నాయుడు ఎవరికి ఎంత నష్టం జరిగింది అనేది కొద్దిగా ఎస్టిమేట్ చేసుకుంటే బాగుంటుందని మా అభిమానం.
ఎస్టిమేట్
అంటే అధికారులు వస్తున్నారు, వాళ్ళు ఎవరు వస్తున్నారో మాకు తెలియదు, ఆఫీసర్లు వస్తున్నారో మాకు తెలియదు. వాళ్ళు ఏంటంటే వాటర్ లేని కాడ వచ్చి చూసుకొని పోతున్నారు.
వాటర్ దగ్గరికి రావాలా. ఇప్పుడు మీ ఇక్కడికి వచ్చి చూడాలి వాళ్ళు.
రావాలి అంటే అక్కడ ఏం లోపం జరిగిందని చూసుకుంటే బాగుంటుంది అనేది మా అభిమానం.
అది లోనకి రావట్లా.
అంటే గవర్నమెంట్కి యాంటీగా మనం ఏం మాట్లాడము, గవర్నమెంట్ చేసింది మంచి పనే చేసింది.
అదేలేండి. అవును, అధికారులు మీ దగ్గరికి వచ్చి వాకప్ చేయాలా. ఇప్పుడు మీకు ఆర్ట్
చేస్తే తెలుస్తుంది. అంటే అప్పుడు నారా చంద్రబాబు నాయుడుకి తెలియదు కదండి, ఇక్కడ మన ఏపీ ముఖ్యమంత్రి గారికి తెలియదు.
తెలియదు తెలియదు తెలియదు. అవును
ఇప్పుడు రోజు వస్తున్నారు ఆఫీసర్లు, వస్తున్నారు ఏం జరిగింది అంటున్నారు. కానీ అక్కడికి స్థానికంగా వెళ్ళి వాళ్ళని తెలుసుకుంటే వాళ్ళ ప్రాబ్లం చెప్తారు.
అవును
దాన్ని బట్టి మనకి నారా చంద్రబాబు నాయుడు మన ఏపీ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారనేది ఇక్కడ స్థానికంగా తెలుసుకుంటాడు.
అవును
అది మా అభిమానం. బాగానే ఇచ్చారు, పాలు ఇచ్చారు, వాటర్ ఇచ్చారు, రేషన్ ఇచ్చారు, కూరగాయలు ఏ అయినా పది రూపాయలే నిన్న కూడా అమ్మారు, ఇక్కడ అమ్ముతున్నారు పది రూపాయలు, ఏ అయినా పది రూపాయలే.
రైతు బజార్ నుంచి తెచ్చి అమ్ముతున్నారు కదా.
కాకుంటే ఈ కొన్ని సంస్థలు వచ్చి ఫుడ్ గిడ్డు పంచుతున్నారు. కాకుంటే వాటర్ బాగా ప్రాబ్లం ఉందండి.
ఇది ఎన్నో డివిజన్కి వచ్చిందండి?
అరవై మూడో డివిజన్
అరవై మూడో డివిజను. కార్పొరేటరు జగదీష్ గారు.
మా జగదీష్ గారండి,
అరవై మూడో డివిజన్.
గణేష్ గారండి, సారీ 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 గణేష్ గారు, సారీ అండి.
గణేష్ గారు అరవై మూడు డివిజను గణేష్ గారు కార్పొరేటర్. ఇక్కడ ఆయన దృష్టి కూడా తీసుకెళ్లారు.
అతను కూడా తిరుగుతున్నాడండి,
కార్పొరేటర్ గారు కూడా బాగా తిరుగుతున్నారు. ఎమ్మెల్యే గారు బొండా ఉమా గారు బాగా చేస్తున్నారు.
బాగా తిరుగుతున్నాడండి.
ఏదైనా వాటర్ తగ్గితే
ఫుడ్ కానీ వాటర్ కానీ ప్రాబ్లం ఏం లేదండి. పాలు, ఫుడ్డు, వాటరు బాటిల్లో ఉమా గారు బాగా సాయం చేస్తున్నారండి.
ఎమ్మెల్యే గారు బాగానే సహాయం చేస్తున్నారు. ఇంకా అధికారులు వచ్చి చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు.
కొంచెం అంటే మన సీఎం గారికి కొద్దిగా రికమెండేషన్ చేస్తే బాగుంటుందని మా అభిమానం, అంతే ఏం లేదు.
అదేలేండి.
అంటే ఆయన ఇక్కడికి రాలేడు కదా, ఇక్కడ సిచ్యువేషన్ ఆయన చెబితే కొద్దిగా తెలుసుకుంటాడు ఆయన, అంతే ఏం లేదు అక్కడ.
అవును, అదేలేండి.
అది thank you అండి.
సరేనండి.